Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఫైనల్ అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మరి ఈ నెల పంతొమ్మిదిన తారీఖున జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోబోతున్నారని, మరి ఈ పంతొమ్మిదిన తారీఖున నిర్ణయం తీసుకుంటే ఇరవై నుంచి వేస్తామన్నారు. కానీ అంత వీలు కాదు. పంతొమ్మిదిన తారీఖున నిర్ణయం తీసుకుని ఇరవైన విడుదల చేయాలంటే మనకు కాని పని. మరి పంతొమ్మిదవ తారీఖున జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఇరవై నాలుగవ తారీఖు నుంచి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను విడుదల చేయబోతున్నట్లు ఆదేశాలు అయితే అందించింది. ఇప్పటికే మనకు అర్హుల ఎంపిక ఎంపిక ప్రక్రియ పూర్తయిందని, నలభై పాయింట్ యాభై ఒక్క లక్షల మందికి అర్హత ఉందని చెప్పేసి ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా నలభై లక్షలకు పైగానే మంది రైతులకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అర్హుల ఎంపిక ప్రక్రియ పూర్తయిందని, ఈ అర్హుల ఎంపిక ప్రక్రియలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులను ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఖచ్చితంగా ఇక్కడ అర్హుల ఎంపిక ప్రక్రియ పూర్తి అయిపోయింది కాబట్టి అర్హుల జాబితాలో మీ పేర్లు చెక్ చేసుకోవాలి. మన మరి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి రెండు విధాలుగా మనకు ఆప్షన్ అయితే ఉన్నాయి. ఒకటి మనకు మీ ఫోన్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. ఇక రెండు, మీరు ఆ వెబ్సైట్లోకి వెళ్ళి కూడా అదే వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఫోన్లో చెక్ చేసుకోవచ్చు. రెండోది, రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు చెక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ తొలి విడత ఏడు వేల రూపాయలండి నిర్ణయం చేశారు. మరి పంతొమ్మిదవ తారీఖున అధికారిక ప్రకటన అయితే వస్తుంది. డేట్ మనకు రెండు వేల ఇరవై నాలుగు అని చెప్పేసి పంతొమ్మిదవ తారీఖున తారీఖున అయితే తెలుస్తుంది. సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన క్యాబినెట్ మీటింగ్ ఉంది, మరి అక్కడ తెలుస్తుందన్నమాట. మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాన్ని విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మీరు ఈ విషయాలను అంటే చెక్ చేసుకోవాలి. దాంతోపాటుగా మనకు కౌలు రైతులకైతే ఇప్పట్లో డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి కౌలు రైతులకు ఎందుకు డబ్బులు రావట్లేదు అనే విషయాన్ని కూడా నేను ఇక్కడ మీకు క్లారిటీగా ఈ వీడియోలో సమాచారం అనేది ఉంది, తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మనకు ఈ నెల ఇరవై లేదా ఇరవై నాలుగున ఈ పథకం అమలు కాబోతోంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ ఖరీఫ్ సీజన్లో పంటలు వేసుకోవడానికి పెట్టుబడి సాయం కింద ఈ యొక్క డబ్బులు ఉపయోగపడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం మీరు ఈ విధంగా చేసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం ఈ వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రైతు కూడా ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళంతా కూడా తప్పకుండా వీడియోను లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ గుర్తు పైన నొక్కితే మీకు మరింత సమాచారం తెలియడానికి అవకాశం ఉంటుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడు మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే ప్రతి ఇంపార్టెంట్ అప్డేట్ను కూడా మీ ఫోన్కు మెసేజ్ వస్తుంది, తెలుసుకోవచ్చు. మరి ఇక వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం కోసం ఎదురు చూస్తున్నారో ఎట్టకేలకు వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ అప్డేట్ని అయితే తీసుకొచ్చేసింది. ఇక భారీ శుభవార్త ద్వారా రైతులకు దాదాపు అంటే యాభై లక్షల పై మంది రైతులు ఉంటే కేవలం నలభై పాయింట్లు ఐదు నలభై ఐదు లక్షలు మందికి మాత్రమే, ఇక్కడ ఏడు ఒక లక్షల మందికి మాత్రమే ప్రభుత్వం ఈ సహాయాన్ని అందించబోతోంది. మరి ఎందుకు మిగిలినటువంటి వారికి ఏంటి, ఏ ప్రాబ్లం వల్ల మిగిలినటువంటి వారికి అర్హుల జాబితా నుంచి తీసివేయడం జరిగింది? మరి నలభై లక్షల మంది రైతుల్లో మీ పేరు ఉందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి ఏంటి అనేసి ప్రభుత్వం వెల్లడించింది. అవన్నీ కూడా చూసినట్లయితే ముఖ్యంగా మన కూటమి ప్రభుత్వం ఈ యొక్క రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చింది ఎన్నికల మేనిఫెస్టోలో. మరి ఆ తర్వాత ఇరవై వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా మూడు విడతల్లో అందిస్తామని చెప్పి ఆదేశాలు అయితే అందించింది. ఇక మూడు విడతల్లో కూడా విడతకు ఏడు వేల రూపాయల చొప్పున ఇవ్వడానికి ప్రభుత్వం అంగీకారం తెలిపింది. మనకు ఆంధ్రప్రదేశ్ సేవా కేంద్రానికి వెళ్ళండి, మీ యొక్క ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ తీసుకొని రైతు సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు మీ మీకు చెక్ చేసి చూపడం చెప్పడం జరుగుతుంది. మీరు ఈ యొక్క పథకానికి సంబంధించిన లిస్టులో ఉన్నారా లేదా అని చెప్పేసి అక్కడే తేల్చేయడం జరుగుతుంది. ఈ విధంగా రెండు విధాలుగా కూడా మీరు ఈ యొక్క ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ సహాయం అందుతుందా అందదా అని చెప్పేసి మీరు తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని ధృవీకరించుకోండి. ముందుగా లిస్టులో ఉన్నారా లేదా చెక్ చేసుకోండి, చాలా ఇంపార్టెంట్. మరి ఈ విధంగా చెక్ చేసుకుంటే లిస్టులో పేరు కనుక ఉంటే మీకు తప్పకుండా డబ్బులు అయితే వచ్చేస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం ఐదు రూపాయ ఐదు వేల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు ఇస్తుంది. మరి ఈ విధంగా ఏడు వేల రూపాయలను మీకు అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా పీఎం కిసాన్కి సంబంధించిన లిస్టులో కూడా ఒకసారి మీ పేర్లు చెక్ చేసుకోండి. బెనిఫిషనరీ లిస్టులో చెక్ చేసుకోండి. లేకపోతే అక్కడ కూడా స్టేటస్ అనేది నౌ your status అని ఉంటుంది. అక్కడ స్టేటస్ అనేది కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈ పీఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ వస్తుంది కాబట్టి పీఎం కిసాన్లో కూడా ఉన్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. ఇలా ఉంటే కనుక అర్హుల జాబితాలు ఉంటే మీకు ఎక్కడికి పోవు మీ డబ్బులు అనేది. మరి నలభై లక్షల మందిలో మీ పేరు ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకునేయండి. ఇబ్బంది లేకుండా మరి మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడానికి చాలా ఈజీగా ఉంటుంది. మరి దీనితో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ సహాయాన్ని అందిస్తామని చెప్పి గతంలో చెప్పింది. కానీ ఇక్కడ కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ సహాయం అందడానికి మరింత సమయం అయితే పడుతుంది. తొలి విడత భూమి ఉన్న రైతులకు మాత్రం డబ్బులు అయితే విడుదల అయిపోతుంది. తర్వాత ఇంకా కౌలు రైతులకు ఏంటంటే వీళ్ళు కౌలు రైతులా కాదా అని చెప్పి గుర్తించడానికి గతంలో ఒక కార్డు ఉండేది, కౌలు రైతు గుర్తింపు కార్డు. దీనిని సిసిఆర్సి కార్డు అనేవారు. మరి ఇప్పుడు మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ ఈ కౌలు రైతులు గుర్తింపు కార్డు లేకపోయినా కూడా పర్వాలేదు, మీకు తప్పకుండా ఈ కార్డు ఉంటే చాలు అని చెప్పారు. ఏది మనకు అంటే ఈ పోర్టల్లో నమోదు చేసుకుంటే చాలు, మీరు కౌలు రైతులు అని చెప్పి అన్నారు. మరి దీని గురించి ఎటువంటి అప్డేట్ లేదు. ఆ రోజు నుంచి కూడా గతంలో మనకు కౌలు రైతులు గుర్తింపు కార్డు ఇచ్చేవారు గత ఏడాదికి సంబంధించి. అంటే గత ఏడాది చాలామంది రైతులు కౌలు రైతులు తీసుకున్నారు. మన కూటమి ప్రభుత్వంలో కూడా కౌలు రైతు గుర్తింపు కార్డు మరి కౌలు రైతులకు ఇప్పుడు తొలి విడత డబ్బులు పడుతుంది కదా, అప్పుడు రాదండి వాళ్లకు డబ్బులు, వాళ్లకు చివరిలో వస్తుంది. ఇరవై వేలు ఒకేసారి ఇస్తారు వారికి. వారికి అప్పటి వరకు కూడా కౌలు రైతులు ఉండాల్సిందే, వెయిట్ చేయాల్సిందే. మరి ఈ విధంగా కౌలు రైతులకైతే ఇప్పట్లో డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక పంతొమ్మిదవ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఏవైతే గతంలో మనకు ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున, మూడు వేల ఒక వంద కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం తరపున కేటాయించడం జరిగింది. మరి రెండు కేటాయించినటువంటి ప్రభుత్వం తప్పకుండా రైతులకు ఈ యొక్క సహాయాన్ని అందించేందుకు కూడా సిద్ధంగా ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఇప్పుడు ఈ డబ్బులు జమ కావాలంటే అర్హుల జాబితాలో పేరున్నంత మాత్రమే డబ్బులు వచ్చేస్తాయి అంటే అది కూడా కాదు. మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మూడు పనులు చేసుకోమని చెప్పి చెప్పారు. గతంలో నేను చాలా వీడియోల్లో చెప్పాను. మరీ మరీ చేసుకోవాల్సి చేసుకోవాలి, ఎన్పిసిఐ లింకు చేసుకోవాలి, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ మూడు పనులు చేసుకున్నట్లయినటువంటి రైతులకే లిస్టులో ఉంటారు. లేకపోతే మనకు లిస్టులో ఉండే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మనకు ఈ యొక్క మూడు పనులు మీరు చేయండి. వెంటనే ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం, ఫార్మర్ ఐడి క్రియేట్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మీకు వస్తాయి. దీంట్లో ఎటువంటి డౌట్ ఉండదు. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవచ్చు. తర్వాత పేర్లు కన్ఫర్మ్గా ఉంది అనుకుంటే ఈ పనులు చేసుకున్నారా లేదా అని చెప్పి కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈ మూడు పనులు కూడా మరి చెక్ చేసుకుంటే మీకు తెలిసిపోతుంది ఆటోమేటిక్గా ఈ యొక్క డబ్బులు వస్తుందా రాదా అని చెప్పేసి. మరి రెడీగా ఉండండి. ఈ నెల ఇరవై నాలుగు అయితే కన్ఫర్మ్ అండి. మీకు మనకు వచ్చిన మన ఛానల్కు వచ్చినటువంటి సమాచారం ప్రకారం ఈ నెల ఇరవై నాలుగు నుంచి అన్నదాత సుఖీభవ పీఎంకిసాన్ పథకాల తొలి విడత ఏడు వేల రూపాయలు, ఇరవై వేలలో మొదటి విడత ఏడు వేల రూపాయలు అయితే మీకు అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి వెంటనే కూడా చెక్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని ఉచితంగా మీ ఫోన్ ద్వారా తెలుసుకోండి. Thanks for watching. Thank you. Have a nice day.